Praise the Lord. ఈ దిన వాక్య భాగము కీర్తన ఇరవై ఎనిమిది ఏడవ వచనం. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయన్ను స్తుతించుచున్నాను. ఇక్కడ దావీదు దేవుడి నుంచి తను పొందిన ప్రార్థన జవాబును బట్టి ఎంతగానో సంతోషంతో తన హృదయము దేవుని గురించి ప్రహర్షించుచున్నదని సెలవిస్తుంటున్నాడు. ఎందుకంటే సౌలు చేత తరమబడుతున్నప్పుడు అనేక ఆపదలు, అనేకమైన భయముల మధ్య దేవుని మాత్రమే అతను ఆశ్రయించిన వాడుగా ఉంటున్నాడని ఏడవ వచనంలో రాయబడుతూ వస్తుంది. అంతే మాత్రం కాకుండా నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచినని రాయబడుతూ వచ్చింది. దేవుని మాత్రమే మనకు జీవితంలో భయముల మధ్య, దిగుల మధ్య, శ్రమల మధ్య మనము దేవుని ఆశ్రయించవలసిన వారు ఉంటున్నాం. ఈ భక్తుడు తన యొక్క జీవితంలో దేవుని మాత్రమే ఆశ్రయించను బట్టి, దేవుని కొరకై కనిపెట్టినాడని బట్టి, తన జీవితంలో పొందిన ప్రార్థన జవాబును బట్టి తన హృదయము ఎంతగానో సంతోషంతో నిండి ఉండి దేవుని స్తుతించేవాడుగా ఉంటున్నాడు. అందును బట్టి మన జీవితంలో ఇలాంటి భయముల మధ్య, కృంగు కృంగుదల మధ్య మనము జీవితంలో కూడా ప్రభును నమ్మి, ప్రభు యొక్క సహాయంను కోరి, ప్రభు దగ్గర పట్టుదలతో ప్రార్థన చేసి, ప్రభు యొక్క జవాబు కొరకు మనం కనిపెట్టి ఆయనను మాత్రమే ఆశ్రయించవలసిన వారు ఉంటున్నాం. అప్పుడే ప్రభులో మనము అన్ని పరిస్థితుల్లో ప్రభును మనం స్తుతించగలుగుతాం. దేవుడు ఈ దినము నీకు జీవితంలో ఆ రీతిగా దేవుడు సహాయం చేయనుగాక. ఆమెన్.